అవుట్పుట్లో సక్సెస్ అయిందంటే నా ఏమనలేదు మేడం, తీసుకునింది. అవన్నీ సరేలేండి, ఓకే. మరి మీరు ముందేనన్నా తెలుసుకోవాలి కదా అవన్నీ తీసుకొని ఓకేలేండి మీరు వెళ్ళండి, మేము
ఒక ఫైల్ లాగా పెట్టి అందరికీ తెలియజేయండి. వీళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకి, ఇక్కడ ఉన్నాయి ఎవరైనా అడిగితే చూపియండి అనేసి ఒక ఫైల్ పెట్టండి.
ఇక్కడ అవును మేడం, అవును మేడం, అట్లా చేస్తాం మేడం. ఉంది మేడం ఫైల్ కూడా ఉంది. ఫైల్ తీసుకోవాలి ఉంది.
వాళ్ళకి ఎవరు
మీరు ఇంతకుముందు నోటీస్ పంపించింది అన్నీ కూడా ప్రతిదీ ఫైల్ ఉంది.
తర్వాత ఇంకొకటి టెస్ట్లది రేట్లు
రేట్ ఉంది మేడం, ఎప్పటి నుంచో పెట్టిన ఉన్నాయి మేడం జిరాక్స్.
ఒక నిమిషం. తేదీన District consumer protection council team అందరూ వచ్చి ఎమ్మిగనూరులోని యాపిల్ డయాగ్నోస్టిక్స్ని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు సర్టిఫికేట్స్ కోసం అడిగితే like municipal trade licence, biomedical waste certificate, pathologist certificates, technician certificates ఇవన్నీ అడిగితే ఆ రోజున ఇక్కడ ఉండే వాళ్ళు చూపించలేకపోయినారు. సో దాని గురించి ఒక నోటీస్ ఇచ్చాము, అవన్నీ సబ్మిట్ చేయాలి, లేకపోతే అవన్నీ మీరు చేసుకోవాలి, ప్రొక్యూర్ చేసుకొని డిఎంహెచ్ఓ గారిని కలవాలి అనేసి నోటీస్ ఇచ్చాము. సో దాని ప్రకారం వాళ్ళ దగ్గర ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ తీసుకొని వెళ్ళి డిఎంహెచ్ఓ గారిని కలవడం జరిగింది. సో ఇప్పుడు అవి ఉన్నాయా లేదా అని మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ కోసం ఈరోజు వచ్చాము. అన్నీ ఉన్నాయి, వ్యాలిడ్ డేట్స్ కూడా ఉన్నాయి, అన్నీ సక్రమంగానే నడుస్తుంది.
పేరు madam?
Doctor Satyavathi, deputy DMHO, Adoni. District consumer protection council కానీ లేకపోతే డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కానీ ఎవరైనా కానీ ఏ ల్యాబ్ కానీ హాస్పిటల్ కానీ స్కానింగ్ సెంటర్, క్లినిక్స్ అన్నీ ఏ టైంలో అయినా ఎవరైనా వెరిఫికేషన్ కోసం రావచ్చు. సో అందరూ పర్మిషన్స్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. వాళ్ళ డేట్ అయిపోయి పర్మిషన్ ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండి డేట్ అయిపోతే వాళ్ళు వెంట వెంటనే రెన్యువల్ చేసుకోవాలి, ఇన్ టైం రెన్యువల్ చేసుకోవాలి. సో అందరూ అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి.